హలో హాయ్ అండి అందరికీ. ఏపీలో స్కూల్ విద్యార్థులకు శుభవార్త. ఒక్కొక్కరికి 2,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఏపీ ప్రభుత్వం స్కూలు విద్యార్థుల కోసం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల్ని విజ్ఞాన విహారయాత్రలకు తీసుకెళ్లాలని నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్తో పాటుగా రాష్ట్రేతర ప్రాంతాలకు విద్యార్థుల్ని తీసుకెళ్లనున్నారు. పాఠశాలల విద్యార్థుల విజ్ఞాన విహారయాత్రలకు సంబంధించి సమగ్ర శిక్ష ప్రాజెక్టు డైరెక్టరు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. విజ్ఞాన విహారయాత్రల పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల్ని విజ్ఞాన విహారయాత్రలకు పంపించనున్నది. నైపుణ్యాభివృద్ధి, మనోవికాసం, శాస్త్ర సాంకేతిక రంగాలపై ప్రభుత్వ ప్రాథమిక, ఉన్నత పాఠశాలల్లో చదివే విద్యార్థుల్లో ఆసక్తి పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్తో పాటుగా రాష్ట్రేతర ప్రాంతాలకు విజ్ఞాన విహారయాత్రలను విద్యార్థులను తీసుకెళ్లడానికి నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 7,784 మంది స్కూల్ విద్యార్థులను తీసుకెళ్లనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. రాష్ట్రం పరిధిలో ఒక్కో విద్యార్థికి 200 రూపాయల చొప్పున విజ్ఞాన విహారయాత్రలకు కేటాయిస్తారు. ఇతర రాష్ట్రాలు వెళ్లే విద్యార్థులకు మాత్రం 2,000 రూపాయల చొప్పున ఖర్చు చేయనున్నారు. ఈ మేరకు విజ్ఞాన విహారయాత్రలకు సంబంధించి నిధులు కేటాయింపు, విద్యార్థులు ఎస్కార్టు, ఉపాధ్యాయుల ఎంపిక తదితర అంశాలపై సమగ్ర శిక్ష ప్రాజెక్టు డైరెక్టరు బి శ్రీనివాసరావు ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.